Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, కర్ణాటకలో బీజేపీ ఒక వికృత క్రీడకు తెరదీసింది. సిద్ధరామయ్యని అరెస్టు చేయటం కోసం తమ చెప్పు చేతల్లో ఉండే గవర్నర్ చేత పర్మిషన్ ఇప్పించటం జరిగింది. చంద్రబాబు నాయుడు విషయంలో కూడా మనం చూసాం. ఎక్స్ సీఎంని కానీ అసలు సీఎంని కానీ అరెస్ట్ చేయాలి అని అంటే 17, 17A clause వీటన్నిటి ప్రకారంగా అపాయింటింగ్ అథారిటీ పర్మిషన్ తీసుకోవాలి అని. ఈ అపాయింటింగ్ అథారిటీ పర్మిషను అంటే గవర్నర్ పర్మిషన్ కోసం ఇద్దరు ముగ్గురు సోషల్ యాక్టివిస్టులు లేదు యాంటీ కరప్షన్ యాక్టివిస్టులు అనే పేరుతోటి డైరెక్ట్గా గవర్నర్కి వాళ్ళు విన్నవించారు. సిద్ధరామయ్య ఒక స్కాముకి పాల్పడ్డాడు, అందులో ఆయన్ని విచారణ చేయడానికి అరెస్టు చేయడానికి మీరు పర్మిషన్ ఇవ్వండి అని. మరి ఆ యాంటీ కరప్షన్ సోషల్ యాక్టివిస్టులు మరి ఆ పని ఎందుకు చేశారో, అది కూడా ఇప్పుడు ఎందుకు చేశారో తెలియని అంశం. కాకపోతే దీని వెనక మొత్తంగా బీజేపీ ఉంది. మోడీ అమిత్ షాలు మాత్రమే ఇలాంటి పనులు చేయగలరు. వాళ్ళకి ఎక్కడెక్కడ ఛాన్స్ దొరుకుతుందో అక్కడల్లా ఆ రాష్ట్రాన్ని ఆక్రమించటం కోసం, వీలు కుదిరిన చోటల్లా వాళ్ళదే పై చెయ్యి అని చెప్పుకోవటం కోసం ఎన్ని పనులు చేస్తారో అన్ని పనులకి వాళ్ళు సంసిద్ధంగా ఉంటారు. అసలు కర్ణాటకలో ఏం జరిగింది, ఈ బీజేపీయే ఈ గేమ్ మొత్తం ఆడుతోందని చెప్పటానికి ఏమిటి కారణాలు అనేది పూర్తిగా ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. కర్ణాటకలో సీఎం పోస్ట్లో ఉన్న సిద్ధరామయ్యని అరెస్టు చేయటం కోసం అపాయింటింగ్ అథారిటీ అయిన గవర్నర్ పర్మిషన్ ఇచ్చాడు. అదే ఇంతకుముందు కుమారస్వామి సీఎంగా ఉన్నారు, ఆయన ఇప్పుడు ఎక్స్-సీఎం అనుకోండి. ఆయనకి మీద పెట్టిన ఒక దీన్ని మాత్రం గవర్నర్ ఏం పట్టించుకోకుండా దాన్ని అట్టాయం చక్క పక్కన పెట్టాడు. దానికి కారణం మీకు అందరికీ తెలుసు, తెలియంది ఏం కాదు ఎవరికి, అందరికీ తెలిసిన అంశాలే. ఎందుకంటే ఇప్పుడు కుమారస్వామి బీజేపీతో అంటకాగుతూ ఉన్నాడు, వాళ్లతో మిలాఖత్తులో ఉన్నాడు, ఎన్డీఏలో ఉన్నాడు, వాళ్ళకి ఉపయోగపడతాడు. ఇదే కదా బీజేపీ. బీజేపీ తమకు ఎవరెవరు ఉపయోగపడతారో వాళ్ళందరినీ ఉపయోగపెట్టుకుని వాళ్ళు చేయాల్సిన పని కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, లేకపోతే ప్రాంతీయ పార్టీలు మమతా బెనర్జీ లాంటి వాళ్ళు, లేకపోతే శివసేన ఉద్ధవ్ ఠాకరే లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని వీలైన కాడికి పడదోయటానికి, లేకపోతే నెట్ట నిలువున చీల్చేయటానికి. జార్ఖండ్లో సీఎం అరెస్ట్ కూడా జరిగింది, ఢిల్లీ కేజ్రీవాల్ అరెస్ట్ కూడా జరిగింది. ఇవి అన్నిటికీ కారణం ఏమిటి? కేవలం బీజేపీయే.
లేకపోతే సీఎం పోస్టులో ఉన్న కేజ్రీవాల్ అరెస్ట్ అవటం ఏంటి? సీఎం పదవికి రాజీనామా చేసి మరి ఈయన జార్ఖండ్ హేమంత్ సోరెన్ అరెస్ట్ అవటం ఏంటి? మళ్ళీ హేమంత్ సోరెన్ అంటే బెయిల్పై బయటకు వచ్చాడు. ఇంకా అది కేజ్రీవాల్ విషయం ఏం తేలలేదు. కాకపోతే మనీష్ సిసోడియా విషయంలో ఆ బెయిల్ సంగతి తేలిపోయింది. Supreme court bail is rule, ఎంతకాలం ఎటువంటి ఇది లేకుండా మీరు ఎలా పెట్టుకుంటారు అని బెయిల్ గ్రాంట్ చేసింది. మరి సేమ్ కారణాలకి కేజ్రీవాల్కి కూడా రావచ్చేమో. కానీ అసలు గేము ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అవుతోంది. కర్ణాటకని ఆక్రమించుకోవటానికి కర్ణాటకలో పోయిన సార్వత్రిక ఎన్నికల్లో వాళ్ళకి ఆశించిన మేర సీట్లు రాలేదు. కాంగ్రెస్ పార్టీ ఒకంత అక్కడ డౌన్ ప్లే చేసినప్పటికీ కూడా వీళ్లను కూడా కొంత నిలువరించగలిగారు అనేది ప్రస్ఫుటంగా కనపడుతూనే ఉంది. దీంతో పాటుగా ఏం చేసైనా సరే వీళ్ళు అధికారంలోకి వచ్చారు కదా, అధికారంలోకి వచ్చిన తరువాత వీళ్ళు ఆడదలుచుకున్న ప్రతి ఒక్క ఆటని ఖచ్చితంగా ఆడి తీరుతారు. ఇది ఇందులో వీళ్ళకి మిత్రులు శత్రువులు ఎవ్వరు ఏమీ ఉండదు. ఎంత మిత్రుడైనా సరే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, Nitish Kumar కూడా వాళ్ళతోటి అంటకాగుతూ ఉన్నాడు. వాళ్ళ సీట్లు వాళ్ళకి ఖచ్చితంగా అవసరం. వాళ్ళిద్దరు లేకపోయినా కూడా బీజేపీ నిలబడుతుందని చాలామంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఒకసారి చూడండి, బీజేపీకి ఉన్నది 292 సీట్లు, Nitish కుమార్కి 12, తెలుగుదేశం పార్టీకి 16 ఉన్నాయి. మొత్తం కలిపితే 28. మ్యాజిక్ ఫిగర్ వస్తుందా? రావట్లేదుగా. ఈ 28ని తీసేస్తే మ్యాజిక్ ఫిగర్ ఉండదు, ఖచ్చితంగా గవర్నమెంట్ కూలిపోతుంది. నిన్న నేను సిఐఏ చంద్రబాబు నాయుడు మీద ప్రభావం చూపించే అంశాల మీద స్పుత్నిక్ ఇండియా అనే ఒక పత్రిక రాసిన ఒక కథనాన్ని, దాంతోపాటుగా ఆంధ్ర బాప్టిస్ట్ చర్చి ద్వారా ఈ అమెరికా సిఐఏ అమెరికాలో ఉన్న బాప్టిస్ట్ చర్చి ద్వారా కొన్ని మంతనాలు జరుపుతూ ఉన్నట్టుగాను ఒక వార్త వచ్చింది. ఆ వార్తను మాత్రమే ప్రజెంట్ చేశాను. చాలామంది నోటి తొత్తరగాళ్ళు అనుకుంటాను, నీకు సిఐఏ ఫోన్ చేసి చెప్పిందా అని అనొచ్చు. ఇప్పుడైతే మరి కళ్ళకు కనిపిస్తానే ఉందిగా, సిద్ధరామయ్యని అరెస్ట్ చేయటానికి గవర్నర్ పర్మిషన్ ఇస్తాడు, మరి కుమారస్వామిని అరెస్ట్ చేయటానికైతే పర్మిషన్ ఏమి ఇవ్వడు. ఇందులో నిజంగా ఒక స్కామ్ జరిగింది అని అనుకుంటే ఆ స్కామ్ జరిగిన సమయంలో ఉన్న ముఖ్యమంత్రి ఈ బీజేపీ తాలూకు ముఖ్యమంత్రే. గతంలో కూడా బీజేపీ ఇట్లాంటివి చాలా ఆటలాడింది. ఫస్ట్ ఏదో ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని నిలబెట్టుకుంటే అందులో కొంతమందిని ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వాళ్ళని వీళ్ళని మరి ప్రలోభ పెట్టో ఏం చేసో దాంట్లో రాజీనామా చేపించి దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టి బీజేపీ అధికారంలోకి వచ్చింది.
2.5 సంవత్సరాలు కూడా కాలేదనుకుంటాను, బీజేపీ మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు ఏం చేశారో అందరికీ తెలుసు. కానీ సిద్ధారామయ్య ఇదిగో వాళ్ళ భార్య ఒక దానికి ఇచ్చిన 3 ఎకరాల భూమికి గాను రిటర్నబుల్ ప్లాట్స్ ఏదైతే ఇస్తారో దాంట్లో పెద్ద స్కామ్ చేసేశాడు అని ఆరోపిస్తూ ఉన్నారు. ఆ రిటర్నబుల్ ప్లాట్స్ అలాట్ చేసిన సమయంలో బీజేపీ అధికారంలో ఉంది. ఎందుకంటే ఆ ముందు కాంగ్రెస్ పార్టీ ఉంది, అప్పుడు వాళ్ళు ఈ ల్యాండ్ని అలాట్ చేసి ఉన్నారు. కానీ రిటర్నబుల్ ప్లాట్స్ మాత్రం వీళ్ళ హయాంలోనే వచ్చాయి. మరి ఆ రోజు వాళ్ళు ఇందులో స్కామ్ జరుగుతుందని రిటర్నబుల్ ప్లాట్స్ని అలాట్ చేయకుండా ఉండొచ్చు కదా. కానీ ఏదో ఒక కారణం వెతుకుతూ ఉంటారు. ఆ కారణాలు వెతికే దాంట్లో ఎంతటి దానికైనా పాల్పడతారు. గవర్నర్లు అని అంటే మనం కొత్తగా చెప్పాల్సింది ఏమి లేదు. గవర్నర్లని ఎవరు అపాయింట్ చేస్తారు, ఏ రకమైన అపాయింట్మెంట్ జరుగుతుంది, అందులో మరి ఎన్నెన్ని ప్రలోభాలు కూడా కొన్ని ఉంటున్నాయి అనే వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. వీటన్నిటినీ చూసిన తర్వాత గవర్నర్ పర్మిషన్ ఇచ్చాడు అని అంటే అది ఖచ్చితంగా మోడీ అమిత్ షాలు దగ్గరుండి ఇప్పించినట్టుగానే కనపడతా ఉంది. వీటన్నిటినీ చూసుకున్న తర్వాత ఒక విచిత్రమైన గేమ్కి ఇప్పుడు బీజేపీ కర్ణాటకలో తెరతీయబోతోంది. అదైతే మనకి ప్రస్ఫుటంగా అర్థమైపోతుంది కదా. సిద్ధరామయ్యని అరెస్టు చేయటం అనేది జరిగింది అనుకోండి, మరి కాంగ్రెస్ పార్టీలో మరొకళ్ళు సీఎం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మ్యాండేట్ వాళ్ళకు ఉంది కాబట్టి. దాన్ని కూడా దెబ్బతీయటానికి అనేక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో కూడా వేలు పెట్టి గెలుకుతూ ఉన్నారు. ఏదో ఒక రకంగా ఈ కర్ణాటకని కైవసం చేసుకోవాలి అనే ఒకే ఒక దుగ్ధ ఇందులో కనపడుతోంది తప్ప బీజేపీ ఇక్కడ ఏదో న్యాయబద్ధంగా ఈ ప్రజలకు రావాల్సిన న్యాయంగా ఉండవలసిన హక్కుల్ని వాళ్ళకి ఇప్పించటమో, లేకపోతే జరిగిన స్కాముల్లో ఏమేం జరిగినాయి వాళ్ళందరికీ న్యాయంగా వాళ్ళకి శిక్ష వేయించటము, వీటన్నిటికంటే కూడా బీజేపీకి ఏం ఉపయోగం అనేదే కదా చూసుకుంటారు. ఈ మోడీ అమిత్ షాలు ఎప్పటికీ మారరు అనేది మరొకసారి ప్రూవ్ చేసినట్టు అయిపోలేదు. ఇదే ఈరోజు kundabaddalu.